హలో అండి. ఆహ్, మనకిప్పుడు సమ్మర్ రాబోతుంది. సో, సమ్మర్‌కి రాబోతున్నప్పుడు సమ్మర్‌లో తీసుకోవాల్సిన కొన్ని టిప్స్, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి. అసలు నేనేం చేస్తాను అనేదానికి ఒక చిన్న ఆహ్, కొన్ని టిప్స్ అండి. At the same time after a very long time garden ఒక చిన్న రీక్యాప్ అనమాట. ఓకే. అయితే నా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creative SMS channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే. అయితే మనకిప్పుడు ఫిబ్రవరి ఆహ్, మిడిల్‌లో ఉన్నాం. ఇంకా ఆల్మోస్ట్ సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టే. అయితే మీరేం చేయాలి అనంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఫ్లవరింగ్ అంతా కూడా అయిపోయే సీజన్ అనమాట. కొన్ని రకాల కూరగాయలు కూడా ఇప్పుడు అయిపోతాయి. కాబట్టి మాక్సిమం కూరగాయలైతే ఇప్పుడు సమ్మర్‌లో ఏమేమి నాటుకోవాలో ఆ సీడ్స్ నాటుకోవడానికైతే ట్రై చేయొచ్చు. అయితే నేనేం చేస్తాను అది చూసుకుంటే యూజువల్‌గా కలుపు ఏదన్నా ఉంటే కంప్లీట్‌గా నేను కలుపైతే మొక్కల్లో కలుపైతే తీసేస్తానండి. అండ్ చూపిస్తాను. ఇది బాగా కలుపు ఉండేది. కలుపు మొత్తం తీసేసి ఇలా నీట్‌గా చేసుకున్న తర్వాత కలుపు అనేది ఉంచొద్దు. మొత్తం ఇక్కడ బత్తాయి చెట్టులో గాని మొత్తం కలుపంతా తీసేసుకోవాలి. కలుపు అనేది తీసేసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే టాప్‌లో కూడా మనకి ఆల్రెడీ యూజ్ చేసిన సాయిల్ అదంతా ఉంటుంది కాబట్టి ఆహ్, టాప్ టాప్ సాయిల్ అంటే ఒక రెండు ఇంచెస్ సాయిల్ అయితే నేను కంప్లీట్‌గా తీసేస్తా. తీసేసి అయితే ఇదంతా మనం ఎప్పుడు చేయాలంటే ఆహ్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్‌లో మనకు అంత ఇంకా డీప్‌గా ఎండలనేది ముద ము ముదరవు. కాబట్టి ఫిబ్రవరి ఫస్ట్ వీక్‌లోనే కలుపంతా తీసేసుకొని ప్రతి కుండీలో ఏవైతే ఫ్రూట్ ప్లాంట్స్, ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్స్ మన పర్మనెంట్ ప్లాంట్సే. అవి మనం తీయలేం. కూరగాయలంటే మనం ఆల్మోస్ట్ ఆహ్, వాటిని స వింటర్‌లో వచ్చిన కూరగాయలన్నీ తీసేసి మళ్ళీ మనం ఫ్రెష్‌గా ఆహ్, సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ సీడ్స్ పెట్టుకుంటాం సమ్మర్‌కి. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ ఆల్రెడీ కొన్ని పోతాయి. అంటే సీజనల్స్‌వి మనకిప్పుడు ఉండవు. కాబట్టి మెయిన్‌గా ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, బోగన్‌విలియాస్ కానీ, ఎడీనియమ్స్ కానీ ఇలాంటివన్నీ చూసుకుంటే మనం ఆల్మోస్ట్ టాప్ సాయిల్ ఒక రెండు ఇంచెస్ సాయిల్ అయితే తీసేసి నేను బయో ఫెర్టిలైజర్స్ కొంచెం అంటే కంపు మాన్యూరు, కొంచెం compost and bone meal, Epsom salt, seaweed ఇలాంటివన్నీ కూడా కలిపేసి అట్ the same time కొత్త సాయిల్ కూడా. ఎందుకంటే పాత సాయిల్ ఆల్రెడీ ల్ కుండీలో ఉంటుంది. కాబట్టి కొత్త సాయిల్ కొంచెం. సో, కొంచెం కొత్త సాయిల్, కొంచెం compost and bone meal, Epsom salt, seaweed, N P K use అయితాయి. సో, ఇవన్నీ కలిపేసి నేను ప్రతి కుండీలో ఇందాక మనం రెండు ఇంచెస్ సాయిల్ తీసేసామని చెప్పాం కదా! దాని మీద సాయిల్ ఫిల్ చేస్తా ఉంటాననమాట. ఫిల్ చేసేసిన తర్వాత అప్పుడు మనకి ఇంగా పైన మల్చింగ్ అంటే సమ్మర్ అంటేనే మనకు మల్చింగ్. సో, మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికైతే నేను ఇంకా వేయలేదు. ఎందుకంటే ఇమ్మీడియేట్‌గా సాయిల్ కొత్త సాయిల్ వేసేసి వెంటనే మల్చింగ్ ఏసేస్తే అది అంటే డికంపోజ్ అయ్యే ప్రాసెస్ కానీ, దానికి ఎండ గాలి వెళ్తూ తగలడం కానీ కొంచెం ఇది ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడే అంత డీప్గా ఎండలు ముదరవు కాబట్టి ఇప్పుడే మల్చింగ్ అయితే అవసరం లేదు. కాబట్టి మీకు మల్చింగ్ ఎప్పుడు అంటే March first or second week నుంచి ఇక మల్చింగ్ స్టార్ట్ చేసేసుకోవాలి. అప్పటికల్లా మనం వేసిన సాయిల్ కూడా ఆల్మోస్ట్ ఆ పాత సాయిల్ మిక్స్ అయిపోతుంది. ఆ స్లో రిలీజింగ్ పెట్లు బోన్ మీల్ కానీ కంపోస్ట్లు కానీ స్లో రిలీజింగ్ కాబట్టి అవి మెల్లగా రిలీజ్ అవుతూ ఉంటాయి, మొక్క తీసుకోగలుగుతుంది. ఆ తర్వాత మనకు మల్చింగ్ అనేది మనం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో మల్చింగ్లో ఏమేమి వేసుకోవాలి అని అంటే మీకు కోకోపీట్ ఉంటే కోకోపీట్ పైనంతా పరిచేయండి, అదొక మల్చింగ్. నెక్స్ట్ వచ్చేసి ఎండు ఆకులు, గార్డెన్ ఊడ్చినప్పుడు వచ్చిన ఎండు ఆకులు, ఎండాకులు కూడా మనం మల్చింగ్గా వేసేసుకోవచ్చు. అండ్ అదర్ దాన్ that మీకు అప్పుడే కట్ చేసిన ఏమన్నా కొమ్మలు అలాంటివి ఉన్నా అవి వేసుకోవచ్చు. లేదు అని అంటే మనకి ఇంట్లో <clears throat> ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టుకుంటే బా కాటన్ బాక్సెస్ వస్తుంటాయి. వాటిని కూడా ఎట్లా అంటే చిన్న చిన్న పీసెస్ చేసేసి వాటికున్న ప్లాస్టిక్స్ అన్నీ తీసి ఒక వాటర్లో ఒక ఓవర్ నైట్ నానబెట్టేసి అవి మెత్తగా అవుతాయి అన్నమాట. వాటిని పైన పరవచ్చు మొక్క పైన. అలా పరిచినప్పుడు కూడా ఏమవుతుందంటే, ఎందుకంటే అసలు మల్చింగ్ ఎందుకు చేయాలి మనం అంటే మామూలుగా యూస్కు యూజువల్గా చూసుకుంటే అసలు మట్టి అనేది ఎప్పుడు మల్చింగ్లోనే ఉండాలి. మన కలుపు తగ్గించడానికైనా లేదంటే అన్వాంటెడ్ వీడ్ అనేది రాకుండా ఉండాలన్నా మల్చింగ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అండ్ సమ్మర్లో మల్చింగ్ ఇంకా వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మన కుండీలో పెంచుతూ ఉంటాం. కుండీలో పెంచినప్పుడు ఏమవుతుందంటే సాయిల్ అనేది ఆ వేడెక్కి ఆ వేర్లు అనేవి ఇదయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఎవరు మర్చిపోవద్దు. అండ్ వుడ్ చిప్స్ లాంటివి ఉన్న చెక్క పొట్టు అయినా మనం మల్చింగ్ చేసుకోవచ్చు. అయితే అండ్ నెక్స్ట్ సమ్మర్లో వచ్చేసి మనకి మీకు మీరు ఎప్పుడు కూడా సాలిడ్వి ట్రై చేయొద్దండి. అంటే ఎరువులు, సాలిడ్ ఎరువులు ఎరువులు ఇవ్వకపోవడమే మంచిది. మోస్ట్లీ లిక్విడ్స్కి వెళ్ళిపోండి. అంటే మనకు ద్రవజీవామృతం, ఘనజీవాం, panchagavya and fruit fermented juices, egg ఎమ egg amino acids లేకపోతే ఎగ్ ఎమెన్షన్ ఆయిల్ అండ్ లేదు అని అంటే మన ఫిష్ అమైనో యాసిడ్ మీరు ఇంట్లో ఏది చేసుకుంటే అది అది ఇస్తూ ఉండండి. అండ్ స్ప్రేయింగ్ పర్పస్గా కూడా వీక్లీ ఒక త్రీ టైమ్స్ ఖచ్చితంగా మొక్కలకి నార్మల్ వాటర్ అయినా సరే స్ప్రే చేస్తూ ఉండండి. ఎందుకంటే సమ్మర్లో మనకి డస్ట్ కూడా ఎక్కువ వచ్చి ఆకులన్నీ డస్ట్తో కా కప్పేసి ఉంచుతాయి. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడైతే డస్ట్తో మునిగిపోతాయి ఆకులు, మనకి ఫోటోసింథసిస్ అనేది బాగా జరగదు. కాబట్టి ఖచ్చితంగా మనకి సమ్మర్లో అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అయినా సరే నార్మల్ వాటర్తో అయినా సరే మొక్కని స్ప్రే చేస్తూ ఉండండి, మొక్క తడుపుతూ ఉండండి. దానివల్ల ఈ అది కూడా ఈవినింగ్ చేయండి. ఈవినింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మొక్క ఫ్రెష్గాను ఉంటుంది అండ్ ఆ డస్ట్ అంతా పోతుంది, ఫోటోసింథసిస్ బాగా జరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఇంకో థింగ్ ఎట్లంటే మీరు షేడ్ నెట్ వేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే షేడ్ నెట్లో కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్స్ అని ఉంటాయండి. షేడ్ నెట్ తీసుకునే ముందు ఖచ్చితంగా మీరు Fifty percent, seventy five percent, ninety percent ఇలా ఉంటాయి. సో అవేవి వద్దు, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం అడిగి తీసుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎంత ఎండాకాలం నైట్ టైం కొంచెం లైట్గా ఆ చల్లదనం అనేది మొక్కకి తగలాలి. నైంటీ పర్సెంట్ షేడ్ నెట్ తీసుకున్నారంటే అది ఎండ సరిగా తగలదు అండ్ ఆ నైట్ టైం ఆ చల్లదనం కూడా మొక్కకు తగలదు. కాబట్టి కంపల్సరీ మీరు సమ్మర్లో షేడ్ నెట్ అనేది ఖచ్చితంగా ప్రొవైడ్ చేయండి. అండ్ సమ్మర్లో మీరు వేసుకునేవి ఏమి సీడ్స్ వచ్చేస్తే మనకి సమ్మర్లో మెయిన్గా మనకు బెండ బాగానే వస్తుంది అండ్ దొండ ఎప్పుడు వస్తుంది, కాకర వేసుకోవచ్చు. అండ్ మనకి ఇవి గోరుచిక్కుడు కూడా చలికాలం వర్షాకాలం కన్నా ఎండాకాలం గోరుచిక్కుడు బాగా వస్తుంది. క్రీపర్స్ తీసుకుంటే దోస, కాకర ఇవి కూడా దోస, కీర మనకి సమ్మర్ బాగా వస్తాయి. అండ్ అన్ని రకాల ఆకుకూరలు మనకి సమ్మర్లో బాగా వస్తాయి. ఈవెన్ మెంతి కూర కానీ గంగవాయల కూర కానీ ఇప్పుడు సమ్మర్లో బాగా వస్తాయి. సో సమ్మర్లో అండ్ చింతాకు బాగా వస్తుంది. కాబట్టి సమ్మర్లో ఆకులు ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. దోస, కీర లాంటివి వస్తాయి. అండ్ బీర, పొట్ల, సొర లాంటివి రావు. అవి వేసుకున్న మొక్క పెరుగుతుందేమో తప్ప ఈల్డింగ్ అనేది ఉండదు. అది ట్రై చేయకపోవడమే బెటరు. వంగ కూడా వస్తుంది. టమాటో, మిర్చి కొంచెం ఈల్డింగ్ తగ్గుతాయి, అసలు రావని కాదు. వంగ కూడా లేతగా ఉన్నప్పుడే చూసి కోసేసుకుంటూ ఉండాలి. ఫ్రూట్స్ కూడా మామిడి ఇప్పుడు బాగా వస్తుంది, సపోటా బాగా వస్తుంది. సో అయితే ఈరోజు అసలు మన గార్డెన్లో ఏమున్నాయి అది చిన్నగా చూసుకుంటే ఫస్ట్ ప్లాంట్ వచ్చేసి ఎంట్రన్స్లోనే ఉంటుందండి, సీమ చింత. ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు హార్వెస్ట్ అయితే చేసేసాము. ఇప్పుడు కూడా పండుతూనే ఉన్నాయి, కోస్తూనే ఉన్నాం. ఇంకా ఉన్నాయి, పిందెలు కూడా ఉన్నాయి. అండ్ వీటి షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేశాను, చూడొచ్చు. ఇవన్నీ పిందెలు అనమాట. ఒక టర్న్ అయిపోతుంటే మళ్ళీ పిందెలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఎవరైనా సీమ చింత అనేది కూడా చాలా ఈజీగా పెంచవచ్చు. కాబట్టి ఎవరైనా పెంచాలి అనుకుంటే గ్రాఫ్టెడ్ది ట్రై చేసుకోండి. పెద్దగా కేర్ ఏం పెద్ద ఇనీషియల్ అసలు కేర్ అంతా అవసరం ఏమి ఉండదండి. ఇలా వస్తూనే ఉంటాయి. పిందెలు కూడా చూడొచ్చు, చాలా బాగా కాస్తుంది. వన్ ఇయర్లో కాసేస్తుంది మొక్క. ఒక ఏంటంటే చైల్డ్హుడ్ మెమరీస్ అన్నట్టు అనుకోవచ్చు. సో దాని తర్వాత మీకు ఇది చూసుకుంటే ఫస్ట్ టైం ఇది ఒక ఎగ్జాటిక్ వెరైటీ అండి. ఇది బిలింబి ప్లాంట్ అంటారు, కేరళ ఉసిరి అని కూడా అంటారు. ఇది కూడా వన్ ఇయర్ కూడా అవ్వలేదు మొక్క. ఇప్పటికైతే హార్వెస్ట్ చేసాము, చూడొచ్చు. గుత్తులుగా కాస్తుంది. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లోనే ఉంది. ఇది కూడా చూడొచ్చు. ఎవరైనా ఉసిరి పెంచాలి అనుకునే వాళ్ళు బిలింబి మంచిగా ట్రై చేయొచ్చు అండి. చాలా బాగా కాస్తుంది. వన్ ఇయర్ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అండ్ ఏమవుతుందంటే ఈ సమ్మర్లో, ఇది ఎర్లీ సమ్మర్లో ఇలా ఆకులు పండువారిపోయి రాలిపోతూ ఉంటాయి. ఇదేమో డెఫిషియన్సీ అయితే అనుకోవద్దు, ఎందుకంటే ఇది ఆకు రాలే సీజన్ అనమాట. సో పాత ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు వచ్చే సీజన్. ఇలా వచ్చిన వాటిని మళ్ళీ ఇదే చెట్లో వేసేసుకున్నట్టు అది మల్చింగ్గా కూడా ఉంటుంది. కాబట్టి బిలింబి మేము ఆల్రెడీ టేస్ట్ చేసాము. ఇది ఎలా ఉందంటే పులుపు స్టార్ ఫ్రూట్ ఏ టేస్ట్లో ఉందో సేమ్ ఇది కూడా అదే టేస్ట్లో ఉంది. దీంట్లో కూరలు కానీ అండ్ ఊరగాయలా కూడా పెట్టుకుంటారు. ఉసిరి ట్రై చేయలేని వాళ్ళు ఈ బిలింబి అనేది ట్రై చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇంకొక ప్లాంట్ వచ్చేసండి ఇది నేరేడు. ఇది చూడొచ్చు, ఇది వైట్ నేరేడు. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి వైట్ నేరేడు అనేది మీకు బాగా కాస్తుంది. ఎన్నో ఓ వెయిట్ చేయాలి, వెయిట్ చేయించదు. నార్మల్గా బ్లాక్ నేరేడు అయితే మనం చాలా వెయిట్ చేయాలి మొక్క కోసం, ఫ్రూటింగ్ కోసం. బట్ వైట్ నేరేడు అలా కాదు. ఇది వన్ ఇయర్ ప్లాంట్, ఇది సెకండ్ టైం కాయడం అనమాట. ప్రతి ఆకుకి చూడ ప్రతి పూత అనేది వస్తూనే ఉంటుంది. మ్యాక్సిమం పూత అయితే రాలదు, బాగా వస్తుంది. కాపు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా బాగా చాలా బాగుంటుంది. వైట్ నేరేడు షైనింగ్గా లైట్ పండినప్పుడు లైట్ పింకిష్ టేస్ట్ కలర్కి వస్తుంది అనమాట. వైట్ నేరేడు ఒకటి ఎవరైనా ట్రై చేయొచ్చు. బ్లాక్ నేరేడు కన్నా ఇది టేస్ట్ బాగుంది, ఇది బాగా కాస్తుంది. అండ్ ఇంకొక మొక్క వచ్చేసి ఇది బత్తాయి. ఇది జ్యూస్ బత్తాయి అనమాట. ఇది కూడా చూడొచ్చు, మొక్క నిండా పూతే ఉంది. అండ్ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మొత్తం చివరి వరకు మొత్తం పూతే. ఇది చూడొచ్చు, మొత్తం పూతే ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇది థర్డ్ టైం కాయడం. ఆల్రెడీ పిందెలు ఉన్నాయి, అవి హార్వెస్ట్లు చేయకముందే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇది చూడొచ్చు, దీనిపైన పీల్ పల్చగా ఉంటుంది, జ్యూస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నాగ్పూర్ సంత్రా అండి, అంటే కమలాలు అంటాం కదా, కొన్ని హార్వెస్ట్ చేసినాం, ఈ పిందెలు అనమాట. కమలా మాత్రం ఫస్ట్ టైం నాకు కాయడం. సో అది. అయితే నెక్స్ట్ మనకి చూసుకుంటే నేరేడు అంజీరు. ఇది అంజీర్ చూడొచ్చు, అంజీర్ కూడా ఇప్పుడు బాగా కాస్తుంది. ఇది రైపెన్ అయిందనమాట. రోజుకు ఒక ఫోర్ ఫైవ్ చేస్తూనే ఉన్నాము. అండ్ స్వీట్ లైమ్, ఇది ఆల్రెడీ మీకు తెలుసు, సమ్మర్లో చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ మూడు మొక్కలు ఉన్నాయి, మూడు మొక్కలు కూడా బాగా కాస్తుంటాయి. షుగర్ పేషెంట్స్ అలా కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా వస్తుంది అనమాట. సమ్మర్ సిట్రస్ అన్నీ చాలా బాగా వస్తాయి. సో ఈ మూడు మొక్కలు బాగానే కాస్తున్నాయి. అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇప్పుడు సీజన్ బాగానే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి సూర్యనామ చెర్రీస్ అండి. ఇది నాకు ఫస్ట్ టైం పూత రావడం. అండ్ ఇప్పుడు పిందెలు కూడా నిలబడుతున్నాయి, చాలా చిన్నగా ఉంటుంది పూత కూడా. ఇది ఆల్మోస్ట్ తొంద బార్బడోస్ చెర్రీస్ లాగా ఫాస్ట్గా పూత రావట్లే. ఇది almost two years plant, two years తర్వాతే పూత వచ్చింది.
మొత్తం ప్రతి ఆకుకి పూతే ఉంది. అండ్ ఇప్పుడు చిన్నగా నిలబడుతున్నాయి పిందెలు కూడా. అండ్ ఇంకో స్పెషల్ ప్లాంట్ అంటే లైటింగ్లో కనపడకపోవచ్చు, ఇది ఉసిరి, తినే ఉసిరి, పప్పు ఉసిరి అని కూడా అంటారు. ఇవంతా కూడా పూతాయి. కొన్ని అయితే హార్వెస్ట్ చేస్తాం. ప్రతి ఇవి మనకి పచ్చడి ఉసిరిలా కాకుండా ఇదంతా కాస్తుంది. మేబీ లైటింగ్లో కనపడకపోవచ్చు, ఇంకొంచెం పిందెలు పెరిగిన తర్వాత కనిపిస్తాయి. ఇదంతా మొత్తం పై వరకు కూడా పోతాయి, ఇదంతా పోతాయి. ఇది కూడా చాలా ఈ మీకు హండ్రెడ్ రూపీస్ టబ్లోనే వచ్చేస్తుంది, ఎవరైనా ఈజీగా పెంచవచ్చు. అండ్ ఇది వచ్చేసి స్పెషల్ కాఫీ ప్లాంట్ అండి. చూడొచ్చు ఎంత ఎండల్లో కూడా ఎంత షైనింగ్ ఆకులు వస్తున్నాయో చూడొచ్చు. అయితే దీనికి నాకు ఫస్ట్ టైము పూత అనేది స్టార్ట్ అయ్యింది. ఇవి చిన్న చిన్న మొగ్గలు, మేబీ కనిపిస్తుందో కనిపించదో, ఇవి చిన్నగా ప్రతి ఆకు దగ్గర మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, చిన్న బడ్స్ అన్నమాట ఇవి. ఈ చివర అంటే ఇక్కడ కూడా ఇక్కడ కూడా చిన్న చిన్న బడ్స్, ఇంకొంచెం ఫ్లవరింగ్కి వస్తే కానీ కనిపించదు బాగా. ఇది almost one year plant. And ఇప్పుడు గ్రోత్ ఇది బాగుంటుంది అనుకుంటా, మంచిగా చాలా బాగా స్టార్ట్ అవుతుంది గ్రోతింగ్. అది ఫ్రూట్ ప్లాంట్స్ ఏవైనా కొంచెం కేర్ తీసుకోగలిగితే మీకు చాలా బాగా పెరుగుతాయి. అండ్ మిమ్మల్ని ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయవు. మనం ఇవ్వాల్సిందల్లా కొంచెం పెద్ద కంటైనర్ ఇచ్చుకుంటే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఇది కూడా డ్వార్ఫ్, మనకు త్రీ ఫీట్ ఇంకొక ఫీట్ పెరుగుతుందేమో మ్యాక్సిమం అంతే. ఇది చాలా, ఇది జపనీస్ గువా అన్నమాట. చాలా చిన్న మొక్క, ఇప్పుడే పూత స్టార్ట్. లోపల మంచి పింకిష్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కోకో ప్లాంట్, ఇది నీడలోనే ఉండాలి, చాలా బాగా పెరుగుతుంది చూడొచ్చు. ఇది మాత్రం ఇది ఉన్నవాళ్ళు కొంచెం షేడ్ అయితే ప్రొవైడ్ చేసుకోండి. అయితే నేను అరటి చెట్టు కింద పెట్టేశాను. అండ్ ఇది బనానా సపోటా అండి. ఇప్పుడే పూత మొత్తం పూత స్టార్ట్ అయింది. చాలా లాంగ్ ఉంటుంది సపోటా, ప్రతి కొమ్మకైతే పోతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఆల్ ఆల్ సీజన్ మ్యాంగో అంటారు, ఏటీఎం మ్యాంగో లేకపోతే బారామసి మ్యాంగో అని కూడా అంటారు. ఇదిగోండి, ఇది ఆల్మోస్ట్ ట్వెల్వ్ మంత్స్ మ్యాంగోస్ ఉంటూనే ఉంటాయి ఇవి. కాకపోతే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఇవి పెద్ద సైజ్ అయితే రావట్లా, చిన్న సైజే వస్తున్నాయి. మేబీ నేలలో ఉండే వాళ్ళకి ఏమైనా పెద్ద సైజ్ వస్తాయేమో, కానీ చాలా స్వీట్గా ఉంటుంది మొక్క, అదే ఫ్రూట్. ఇంక ఇది వచ్చేసి నా దగ్గరున్న ఆల్ సీజన్ సపోటా. ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది కాయలు లేకుండా అనేది ఎప్పుడూ ఉండదు. ఆల్మోస్ట్ ఒక క్రికెట్ బాల్ సైజ్ అంతా వస్తాయి. చూడొచ్చు మొత్తం.
ఏంటంటే సపోటా పండింది అని ఎలా తెలుస్తుంది అని అంటే, ఇప్పుడు ఇది కాయలన్నీ కూడా పైన చాలా గరుగ్గా ఉందన్నమాట. ఒక రకమైన నోగు ఉంటుంది. ఈ నోగు ఉన్నప్పుడు అది ఇది నోగు ఉంటుందన్నమాట. అంత కంటికి కనపడదు కానీ టచ్ చేస్తుంటే గరుగ్గా అనిపిస్తూ ఉంటుంది. అట్లా గరుగ్గా అనిపించినప్పుడు అది రెడీ అవ్వలేదన్నమాట. సో అలా ఇట్లా గరుకు తగలకుండా ఎప్పుడైతే స్మూత్గా అనిపిస్తుందో, అంటే స్కిన్ అనేది స్మూత్ అవ్వాలి. స్మూత్ అయినప్పుడు ఇక అది రెడీ అయినట్టు. అప్పుడు మనం కోసి మనకు ఇంట్లో మాగబెట్టుకోవచ్చు. లేదా ఇంట్లోనే మొక్క కాబట్టి నేనేం చేస్తానంటే ఇది లైట్గా మెత్త మెత్తబడి కొంచెం టచ్ చేస్తే మెత్తగా తగులుతుంది అన్నప్పుడు మేము కోస్తాం. మాకు కోతుల ప్రాబ్లం పెద్దగా లేదు, ఇంట్లోనే ఉంటాయి మొక్క కాబట్టి అది లైట్గా చెట్టు మీద పండిన తర్వాతే మేము అది హార్వెస్ట్ చేయడం అవుతుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి వైట్ వాటర్ యాపిల్. మొత్తం మొక్క మొత్తం పూతే ఉంది. అటు వచ్చి చూడొచ్చు, మొత్తం పూతే ఉంటుంది. ఏంటంటే ఈ మొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ ఆల్మోస్ట్ జనవరిలో పూత స్టార్ట్ అవుద్ది. మేబీ లైటింగ్ తక్కువ ఉండి కనపడకపోవచ్చు. ఈ లోపలంతా కూడా పూతే. ఇదిగోండి ఇటు వచ్చి చూడొచ్చు. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే దీని స్పెషాలిటీ ఎలా అంటే మీకు ఇక్కడ ఉన్నాయి ఫ్రూట్స్. ఇవి అన్ని ఫ్రూట్స్. ఇవి చాలా పెద్ద సైజ్ వస్తాయి. బంచ్కి మినిమం ఒక ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. అయితే దీని స్పెషాలిటీ ఎట్లంటే మీకు జనవరిలో పూత స్టార్ట్ అవుతుంది, ఫిబ్రవరి నుంచి మనకి హార్వెస్టింగ్ మొదలు పెట్టేసుకోవచ్చు. జనవరిలో మొదలైన పూత ఆల్మోస్ట్ నవంబర్ వరకు కూడా ఇది కాయలు కాస్తూనే ఉంటుంది. అంటే గ్రాడ్యువల్గా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత అంటే ఈల్డింగ్ తగ్గుతుంది, కానీ నవంబర్ వరకు మొక్క మీద కాయలు అయితే ఉంటాయి. ఒక్క డిసెంబర్లో మాత్రం అది రెస్టింగ్ పీరియడ్ అనమాట. డిసెంబర్లో మాత్రమే పూత ఉండదు, కాత ఉండదు. మళ్ళీ జనవరి నుంచి మొదలవుతుంది. జనరల్గా వాటర్ యాపిల్స్ మనకు సమ్మర్లో వస్తాయి, బట్ ఈ white water apple long variety, రౌండ్ది కాదు, ఈ లాంగ్ లాంగ్ వెరైటీ మాత్రం నాకు ఆల్మోస్ట్ ఒక్క డిసెంబర్ తప్ప సంవత్సరం అంతా కూడా ఇది కాస్తూనే ఉంది. సో అదొక స్పెషాలిటీ అని చెప్పొచ్చు. అండ్ టేస్ట్ కూడా యాక్చువల్గా వాటర్ యాపిల్ చప్పగా ఉంటుంది అంటారు, బట్ ఇది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా స్వీట్ టేస్ట్ ఉంటుంది. సో ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇప్పుడు <clears throat> కాసేవైతే ఉన్నాయి. అయితే అడిషనల్గా మనకి కొన్ని యాడ్ అయ్యాయి.
ఇది ఎలా అంటే ఇది ఐస్ క్రీమ్ బీన్స్ అంటారు. ఏంటంటే మనకు బీన్స్ జాతికి చెందింది ఇది కూడా. ఇది almost one and half month అవుతుంది తెచ్చి. ఏంటంటే ఇప్పుడు మన క్లైమేట్కి సెట్ అవ్వని ప్లాంట్ అయితే ఇది, ఇవన్నీ కొత్త కొత్తగా వచ్చిన కొమ్మలే, ఇప్ప-, ఇప్పటిదాకా ఉండదు. చూడండి ఐస్ క్రీమ్ బీన్స్ కూడా మనకు బా-, బాగా వస్తుంది. అయితే ఇది క్రీపర్ వెరైటీ కాదు, ఇది చెట్టులా పెరుగుతుంది. అండ్ ఇది ఎయిర్ లేయరింగ్ ప్లాంట్ అనమాట. సో ఐస్ క్రీమ్ బీన్స్కి ఎట్లా అంటే ఇది నార్మల్గా మనకు లెగ్యుమే వెరైటీస్ ఏంటంటే ఆ, విత్తనాన్ని విరిస్తే రెండుగా అయ్యేవి, అంటే చిక్కుడు కానీ బీన్స్ కానీ ఇలా రెండుగా విడిపోయేవన్నీ కూడా మనకు నైట్రోజన్ ఫిక్స్ చేసుకుంటూ ఉంటాయి. అండ్ సో కంపానియన్ ప్లాంట్స్లా కూడా ఈ ద్విదళం అంటారు వాటిని, అవి మంచిగా సెట్ అవుతాయి నైట్రోజన్ ఫిక్స్ చేసుకుంటాయి కాబట్టి. సేమ్ ఈ ఐస్ క్రీమ్ బీన్స్ కూడా అదే అన్నమాట. దీనికి స్పెషల్గా నైట్రోజన్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, గాల్లో నైట్రోజన్ తీసుకొని రూట్స్లో అదే, ఆ, ఫిక్స్ చేసుకుంటుంది. సో దీనికి సన్లైట్ అవసరం, బట్ పీక్ సమ్మర్లో కొంచెం షేడ్ ప్రొవైడ్ చేయగలగాలి. బట్ యూజువల్గా చూసుకుంటే ఇది సన్లైట్ కావాలి దానికి. ఇది వచ్చేసి రాంబుటాన్ ప్లాంట్, లిచీ వెరైటీకి చెందింది. ఇది కూడా టూ మంత్స్ ప్లాంట్. బట్ దీనికి మాత్రం కొంచెం షేడ్ అయితే ప్రొవైడ్ చేయాలి. ఇది కొత్తగా వచ్చిన మొక్కే. అండ్ ఇది వచ్చేసి మనకి మొక్క చూడండి చాలా అందంగా ఉంటుంది. మనకి టెంపుల్ ట్రీ అంటారు. ఇది ఫ్లవరింగ్. ఇదైతే మాకు లోకల్ నర్సరీలో తీసుకున్నాను. ఆ ఫ్లవర్ చాలా బాగుంటుంది అండ్ ఫ్రాగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది ఈ మొక్కకి. అండ్ ఇంకా అడిషనల్గా చూసుకుంటే ఇది వచ్చేసి లోకట్ ప్లాంట్ అండి. ఇది ఇది లోకట్ అంటారు. ఇది కూడా ఇప్పుడు మనకి రెగ్యులర్గా, ఆ, కొంతమంది అయితే పెంచుతున్న ఎగ్జాటిక్ వెరైటీస్. సో ఇది కూడా కొంచెం సన్లైట్ అవసరమే, బట్ పీక్ సమ్మర్లో మాత్రం కొంచెం ష-, ఆ, షేడ్ అయితే ప్రొవైడ్ చేయాలి. ఇది వచ్చేసి తోతాపురి మ్యాంగో, ల్-, ఆ, కొంతమంది కలెక్టర్ కాయలు అని కూడా అంటారు. ఇది ఈ మధ్య తీసుకుందే. అండ్ ఇది కాజు. అండ్ ఇది రుద్రాక్ష. మనకి రుద్రాక్ష ఆహ్, షార్ట్స్‌లో కూడా నేను ఇది చాలా పెట్టాను. షార్ట్స్ చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా బడ్స్ బడ్స్ ఇవి. హ్మ్. షార్ట్స్ చూడని వాళ్ళు చూడండి. ఫ్లవరింగ్ చాలా బావుంటుంది. రుద్రాక్ష అంటే హైబ్రిడ్ వెరైటీ ఇది. ఫ్లవరింగ్ ఆర్నమెంటల్ కాదు. ఇది ఫ్రూటింగ్ వచ్చేది. అండ్ ఇక్కడ చూ చూడొచ్చు మనం సీజనల్ సమ్మర్ వెరైటీస్ అనుకున్నాం కదా! ఇది వచ్చేసి నారింజ. అన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మొదలైందనమాట రావడం. అండ్ ఇది రెడ్ లెమన్. రెడ్ లెమన్ కూడా స్టార్ట్ అయ్యింది. అండ్ ఇది బత్తాయిలు. ఇది పెద్ద బత్తాయి అనమాట. చాలా పెద్ద సైజ్ వస్తది. ఇవన్నీ పిందెలే. పైన పీల్ కూడా చాలా మందం ఉంటుంది. జ్యూస్ బత్తాయిలా కాకుండా ఇది మనం తొనల్లాగా వలుచుకొని తినొచ్చు. ఇవన్నీ బత్తాయిలే.
మొత్తం చెట్టు నిండా ఉన్నాయి పిందెలు. అండ్ ఇది వచ్చేసి సీడ్లెస్ హైబ్రిడ్ లెమన్ అంటారు. ఇది కూడా ఇప్పుడు కాస్తుంది బాగానే. మొత్తం పిందెలు ఉన్నాయి. ఏంటంటే కొంచెం సింపుల్గా ప్రూన్ చేసుకోగలిగితే, ఏంటంటే హార్డ్ ప్రూనింగ్లో వద్దు ఈ సమ్మర్లో, లైట్గా ప్రూన్ చేసుకోండి. అండ్ మనకు ఇది వచ్చేసి ఆర్నమెంటల్ బనానా అండి. ఇది రెడ్ బనానా లా ఉంటుంది, బట్ ఇది ఆర్నమెంటల్ అనమాట. ఫ్లవరింగ్ బనానా ఇది. ఫ్లవర్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా ఎడినేమ్స్ కూడా ఇప్పుడు రీపాట్ చేసుకునే టైం అనమాట. ఎడినేమ్స్ ఇప్పుడు రీపాట్ చేయొచ్చు. అండ్ కూరగాయలు చూసుకుంటే మనకు వింటర్లో వేసుకున్న ఇప్పుడు మెల్లగా స్టార్ట్ అవుతాయి. చూడొచ్చు, ఇది ఏంటంటే క్యాలీఫ్లవర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది క్యాలీఫ్లవర్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది క్యాబేజ్ అనమాట. అండ్ ఇది కూడా క్యాలీఫ్లవరే, ఇప్పుడే వస్తుంది. అండ్ చిక్కుళ్ళు కూడా ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్. చిక్కుళ్ళు ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్. అండ్ టమాటోస్ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవి ఒక టెన్ ఫీట్ దాకా పెరిగిపోయినాయి. హార్వెస్ట్ చేస్తూనే ఉన్నా. రికార్డ్ టైంలో నేను టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ దాకా వచ్చాయండి. ఇంకా వస్తూనే ఉన్నాయి, మేబీ కనిపించకపోవచ్చు. ఇప్పుడు ఎండింగ్ స్టేజ్ స్టేజ్ ఇప్పుడు కిందవన్నీ తీసేస్తే మళ్ళీ పైన పెరుగుతూ ఉంటాయి. ఇది ఆల్మోస్ట్ తీగల్లాగా కట్టేసాం. ఆల్మోస్ట్ ఒక టెన్ ఫీట్ దాకా ఉంటాయి. పందిర్ల పందిర్లాగా వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా చూడొచ్చు. ఈ మేబీ ఈ క్లైమేట్ టమాటోస్కి బాగా సెట్ అయింది అనుకుంటా. బాగా చాలా బాగా వస్తున్నాయి టమాటోస్. కానీ చూసుకుంటే సమ్మర్లో కూడా మొక్కలన్నీ చాలా బాగుంటాయి. బట్ కొంచెం మెయింటైన్ చేసుకో, కొంచెం ప్రొవైడ్ కేర్ తీసుకోగలిగితే. అండ్ ఇది ఇది వంగ అండి. ఇది ఆల్మోస్ట్ కేజీ దాకా వస్తుంది వంగ. ఇది ఎంత పెద్దదైనా ముదరట్లేదు, లోపల గింజ అనేది పట్టట్లేదు. సో యాజ్ యూజువల్ వైజయంతి మాల మొక్క. సో సమ్మర్లో చూసుకున్నాం కదా, మ్యాక్సిమం ఇంకా ఉన్నాయి. ఇప్పుడే ఫ్రూటింగ్ అయితే వస్తున్నాయి. మనకి కొంచెం లైట్ ఫెయిల్ అవుతుంది కాబట్టి మనకు లక్ష్మణ ఫలం, రామఫలం అని కూడా ఇప్పుడు వచ్చే సీజన్ అన్నట్టు.
కాబట్టి సమ్మర్లో మీరు షేడ్ ప్రొవైడ్ చేసుకోండి. షేడ్ ప్రొవైడ్ చేసుకోగలిగ గలిగితే మొక్కలు అనేవి చాలా బాగా సర్వైవ్ అవుతాయి. అండ్ వాటర్ కూడా మార్నింగ్ కాకుండా ఈవినింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మోస్ట్లీ లిక్విడ్స్ ఇవ్వండి. అండ్ లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు కూడా సాయిల్ అనేది డ్రై అవ్వకుండా చూస్ అంటే డ్రైగా ఉన్నప్పుడు, ఎందుకంటే పగలంతా వేడ వేడికి సాయిల్ అనేది డ్రై అవుతూ ఉంటుంది. కాబట్టి మల్చింగ్ ఒకటి ప్రొవైడ్ చేసుకోండి. అండ్ మీకు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చిన ఈవినింగ్ టైం ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రూట్ ప్లాంట్స్కి ఎప్పుడైతే ఏజ్డ్ ఫ్రూట్ ప్లాంట్స్కి అంత షేడ్ నెట్ ఏం అవసరం ఉండదు. అయితే ఆకులు బర్న్ అవుతాయి, బట్ మొక్క ఏం పోదు. కూరగాయ మొక్కలకి అయితే షేడ్ అయితే ప్రొవైడ్ చేసుకోండి. సో ఇది మెయిన్. సో అండ్ సమ్మర్లో పెస్ట్ వచ్చేది కూడా కాస్త తక్కువే, పెస్ట్ అటాకింగ్ తక్కువే ఉంటుంది. సో లిక్విడ్ రూపంలో మోర్ న్యూట్రియన్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. లిక్విడ్ రూపంలో న్యూ న్యూట్రియన్స్ ఇచ్చినప్పుడు తొందరగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవ్రీ వీక్ ఏదో ఒకటి ఇవ్వగలిగితే బెటరు. ఎందుకంటే మిగతా సీజన్లో మనం సాలిడ్ రూపంలో ఇస్తుంటాం కాబట్టి కొంచెం స్లో రిలీజ్ అవుతూ న్యూట్రిషన్ ఇంటేక్ అనేది కొంచెం లేట్గా జరుగుతుంటుంది, మొక్క బాగుంటుంది. బట్ సమ్మర్లో మనం ఓన్లీ లిక్విడ్సే ఇస్తాం కాబట్టి త్వర త్వరగా అది తీసేసుకుంటూ ఉంటుంది. కాబట్టి సమ్మర్లో mostly for every week or ten డేస్కి ఏదైనా <clears throat> liquid fertilisers ఇచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఫ్రీక్వెంట్గా మొక్కని వాటర్తో తడుపుతూ ఉండండి. దానివల్ల డస్ట్ అంతా పోయి ఆకులు క్లీన్గా ఉంటే ఫోటోసింథసిస్ అనేది బాగా జరుగుతుంది. సో ఇది ఒక చిన్న సమ్మర్ కేర్, ఒక చిన్న రీక్యాప్ అనమాట. సో మీకు వీలైనంతగా మీకు ఓపిక ఉన్నంత వరకు కూడా కంపారిజన్ పెట్టుకోకుండా మీరేం తింటారో మెయిన్గా ఆకుకూరల నుంచి స్టార్ట్ చేసుకోండి. సో మే వారంలో మూడు రోజులైనా మీరు పండించుకునే మీరు తినడానికైతే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.